అందరికీ నమస్తే, welcome to vlogs by Sumithra. ఈ వీడియోలో గోంగూర పులిహోరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. దానికోసం ముందుగా బాస్మతి రైస్ ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని బాగా వేగిన తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా వేగనివ్వాలి. తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, ఇంగువ వేసుకొని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత చింతపండు రసం తీసుకొని పెట్టుకున్నాను. చింతపండు రసం కూడా వేసుకొని బాగా ఉడకాలి. గోంగూర రెండు కట్టలు తీసుకున్నాను. చింతపండు బాగా ఉడికిన తర్వాత గోంగూర కూడా వేసుకొని ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పల్లీలు వేయించి పెట్టుకున్నాను. తర్వాత మొత్తం అంతా కలిపేసి వేసుకొని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. క్రిస్పీ కోసం నేను లాస్ట్లో వేసాను అనమాట. క్రిస్పీగా ఉండటం కోసం చాలా బాగుంటుంది. ఆరిన తర్వాత కానీ సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. Thanks for watching.